హాయ్ అండి అందరికీ. నేనైతే గజపతి జిల్లాలో అక్కడ రథయాత్ర అయింది. రథయాత్రకి అనమాట నేను వెళ్ళాను. వెళ్ళేసి అన్నీ అంటే అక్కడ జగన్నాథ స్వామి ఇదవుతుంది కదా, రథయాత్ర అవుతుంది కదా, వెళ్ళాను నేను. వెళ్ళేటప్పుడు అనమాట నేను ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు పూజ ఓన్లీ పూజ చూసుకొని వచ్చేసాను. ఆ రథాల దగ్గరికి వెళ్ళేసి ఆ మందిరం దగ్గరికి వెళ్ళేసి అక్కడ పూజ చేసుకొని వచ్చేసాను. రెండో రోజు అయితే వెళ్ళేసి మళ్ళీ నేనైతే మీ అందరి కోసమని నేనైతే అక్కడ ఎలాగా యాత్ర జరుగుతుందా అని చెప్పేసి మీ అందరూ చూడాలి కదా, నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ అందరూను, అందుకోసమని నేనైతే ఈ వీడియోనైతే తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి అందుకోసమే ఇప్పుడు మీకైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను నేను, మీరంతా చూడండి. అంటే గజపతి జిల్లా అంటే పర్లాకిముడు అంటారు, కానీ గజపతి జిల్లా అనేసి ఆ జిల్లా పేరు అనమాట అది. అందుకోసం అక్కడైతే ఇదైతే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి అందుకోసం నేనైతే వెళ్ళి మొత్తానికైతే ప్రతి ఒక్కటి కూడా చూశాను. కొన్ని కొన్ని నచ్చినవి అయితే కొన్నాను. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, అందుకోసమని నేనైతే తీసుకున్నాను. తీసుకున్నాక అంటే తర్వాత మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము, మా పిల్లలు మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం కలుసుకొని. అందుకోసమని నచ్చినవన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. మరి మేము చాలా అంటే జ్యువెలరీస్ అంటే చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి. కానీ ఎందుకు అంటే మనకి సారీస్ మీద మ్యాచింగ్ అయినా ఏవైనా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకి దొరుకుతాయి అన్నమాట అవి. అలాగనమాట నేను ప్రతి ఒక్కటి కూడా చూశాను, కొన్ని కొన్ని నచ్చినవి తీసుకున్నాను. అలాగలాగా మొత్తం అంతా చూసామన్నమాట. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు బాగా ఇంట్లో ఉన్నాయి, చిన్నపిల్లల కోసం అయితే బొమ్మలు అన్నీను ఆడుకునేవి అన్నీ ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకునేవన్నీ. నేను అవన్నీ అంటే నాకు నచ్చినవన్నీ తీసుకున్నాను. కొన్ని కొన్ని అంటే మా పిల్లలు కూడా ఆడుకుంటారు కదా అని నేను తీసుకున్నాను. తర్వాత మనం ఇల్లు ముగ్గులు వేస్తాం కదా, <laughs> ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టం అండి. చూడండి అవి కుందులు లెక్క వచ్చాయి, చాలా బాగున్నాయి. మరి నేను అంటే గాజుల స్టాండ్లు చూశాను, కానీ నేను నార్మల్వి గాజుల స్టాండ్ మన దగ్గర ఉంది కబోర్డ్లో, ఎందుకు అవసరం లేదని. చూడండి లక్షవారాలు పూజలు చేసేటప్పుడు ఆ బుట్టలు, తర్వాత జగన్నాథ బొమ్మలు, ఈ బుట్టలు లక్షవారం పూజలకండి. దాని నిండా బియ్యం కానీ ధాన్యం కానీ వేసి పూజ చేస్తారండి ఆ బుట్టలు. ఆ బుట్టలు కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఈ సింబల్స్తో చూడండి, ఇవన్నీ అంటే మనం లాకు బైక్ లాక్లు అవన్నీ పెట్టుకోవడానికి వాటికి బాగున్నాయి ఇవి. ఎందుకంటే నేను తీసుకున్నాను నా స్కూటీ లాక్ పెట్టుకోవడానికని. అంటే కీస్ బాగున్నాయి, పెట్టుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాను. అది నేను ఒకటి తీసుకున్నానులేండి, వేరే అది మీకు చూపిస్తాను చూడండి. సుడీస్ కూడా బాగున్నాయి, గాజులు చాలా బాగున్నాయి. గాజులు అంటే మనకు షాప్లో కొంటే ఆ గాజులు ఒక 100 రూపీస్ అయినవి ఇక్కడే 40 రూపీస్ 30 రూపీస్కి వచ్చేస్తాయండి. మరి అన్నీ అంటే చాలా బాగున్నాయి. అంటే చాలా దేశాల నుంచి వాళ్ళు వస్తారండి. ప్రతి సంవత్సరం కొన్ని తరాల నుంచి అవుతుంది యాత్ర అనేది. ఇదైతే నేను ఎందుకు తీసుకున్నానంటే డైస్ గాడ్, మా డైస్ గాడ్ గుర్తొచ్చాడు నాకు. డైసీ ఇదైతే బాగుంటుంది కీ చైన్ అనేసి నేను తీసుకున్నానండి. అది బెలూన్స్ కూడా, ఎందుకంటే మా డైస్ గాడు ఉండేటప్పుడు నాకు చాలా అంటే చాలా పిచ్చి. మా డైస్ గాడి ప్రతి ఒక్క బొమ్మ కూడా కొనుక్కొని తీసుకొచ్చేదాన్ని. మా డైస్ గాడు అయితే మాకు దూరం అయిపోవడం మేము చాలా బాధపడుతున్నాము. మా బాధ అంటే ఎవరికి తెలియనంత బాధ మేము పడుతున్నామండి. మా డైస్ గైడ్ లేకపోవడం వల్ల మాకు వదిలి వెళ్ళిపోయాడు. ఎందుకు అంటే భగవంతుడు మరి ఒక 5 సంవత్సరాలు మాత్రమే ఉంచాడు మా డైస్ గైడ్ని. అందుకని ఆడి కోసం బొమ్మలు ఇలాంటి బోర్లు అంటే వాటర్ బెలూన్ ఇలా ఊదితే వచ్చినవి చూస్తే నా డైస్ గైడ్కి చాలా ఇష్టం. ఆడే లేడు కదా, కరువు అయిపోయాడు మాకని నేను చాలా బాధపడుతూ ఉన్నాను. వాటిని చూసిన సారల్లా నాకు ఎక్కడ బొమ్మలు కనిపిస్తే అక్కడ ఆడే గుర్తొచ్చేస్తున్నాడు. అందుకే కీ చైన్ అయితే అలా నేను 2 డైసీలు ఇలా ఉన్నవన్నీ తీసుకున్నాను. కర్చీప్లు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే చాలా స్మూత్గా ఉన్నాయి ఇవి, బాగున్నాయి, నాకు నచ్చాయి. 4 అయితే తీసుకున్నాను, 4 కర్చీపులు తీసుకున్నాను, నాకు చాలా నచ్చాయి. తర్వాత క్లిప్పులు ఇలాంటివన్నీ మనం అంటే లేడీస్ షాపింగ్కి వెళ్తే మీకు తెలుసు కదా ఏవేవి అంటే <laughs> నచ్చినవన్నీ తీసుకుంటాము. అలాగా కొన్ని కొన్ని అయితే నేను నాకు నచ్చినవన్నీ తీసుకున్నానండి. తర్వాత మా పిల్లలు ఫ్రెండ్స్ వీళ్ళందరూ వాళ్ళు కూడా మనిషి ఒక చెయ్యి వేస్తూ ఇగోండి పచ్చళ్ళు అయితే చాలా మస్తు బాగా బాగున్నాయి పచ్చళ్ళు. కొన్నోళ్ళు కొన్నారు, మనం ఏంటంటే ఇంట్లో రెడీ చేసుకుంటాం కదా పచ్చళ్ళు. నేనైతే తీసుకోలేదు, కానీ చాలామంది కొనుక్కెళ్తున్నారు బయట ఊర్ల నుంచి. నేను ఎర్లీగా వెళ్ళాను కొంచెం, అందుకే ఎక్కువ జనాలు అంత తక్కువ అంటే అలాగలాగా టైం అవుతున్న కొద్ది జనాలు వస్తారు చూడండి. ఈ బెలూన్ అయితే లవ్ సింబల్ అది బాగుంది కదా అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. హార్ట్ సింబల్ బాగుంది, మా పాప <laughs> నాకు అది బాగుందంటే తీసుకున్నాను. ఈ గదలు చూడండి ఎలా ఉన్నాయో, చిన్నపిల్లలు వీళ్ళంతా డాడీలు మమ్మీలతో అందరితో వస్తారు చూడండి. మా పాప బెలూన్ ఎలా పట్టుకుని వెళ్తుందో. తర్వాత చూడండి ఎలా చేస్తుంది దాన్ని. అయితే తర్వాత జెయింట్ వీళ్ళు, టోరటోరలు అన్నీ అనమాట. చాలా అంటే ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది ఇక్కడ. అందుకోసం అవన్నీ చూసారా చిన్నపిల్లలు ఇవన్నీ ఎక్కి ఆడడానికి, తర్వాత కార్స్ ఇవన్నీ ఉంటాయి. జెయింట్ వీల్ చూడండి, మా పాప ఇప్పుడు జెయింట్ వీల్ ఎక్కుతుంది. తర్వాత టోరా టోరా ఎక్కారు, ఒక పాప ఎక్కింది. ఎలా అంటే నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు వాళ్ళు ఆ పనిలో ఉంటే నేనైతే ఇవన్నీ ఇక్కడే చూడండి కప్పులన్నీ చూస్తున్నాను. ఈ కప్పులు అయితే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఆ పక్కనే జ్యువెలరీ ఉంది, అది కూడా చూశాను. కానీ ఈ జ్యువెలరీలు అయితే మాత్రం మొత్తానికైతే నేను తీసుకోనండి, ఎందుకంటే మన నెక్ మొత్తం నల్లగా అయిపోద్ది అవి వేసుకుంటే. అందుకే అవి నేను ఎప్పుడూ సమంగా తీసుకోను. ఎప్పుడో ఒకసారి ఏదో సారీ మీద కంటే మంచి కొంచెం కాస్ట్లీ ఉన్నవేవో తీసుకుంటూ ఉంటాను అలాగా. అదండి చూడండి ఎంత బాగుందో అక్కడ చిన్న చిన్న పిల్లలు ఎలా తిరుగుతున్నారు దానిపైన. మా పాప దాంట్లో ఉందండి, అందుకోసమే నేను ఇక్కడ నిల్చొని వెయిట్ చేశాను. ట్రైన్ అండి ఇది, చిన్న బాగా ఇంకా చిన్న పిల్లలకి, ఇది పెద్దవాళ్ళకండి ఈ ట్రైన్ అయితే. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఇవన్నీ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి నేను యాత్ర అంటే యాత్రకి వెళ్ళాను కదా, అందుకే యాత్ర మొత్తం మీకు చూపించేస్తున్నాను ఇలాగా. చూడండి అందులో చిన్న బాబు ఎలా గెంతుతున్నాడో, బాగుంది కదా ఎయిర్ ఇది, అది బాగుంది కదా, అది నాకు చాలా నచ్చింది. అక్కడ కాసేపు ఆగాను. చూడండి ఇది పడవ ఎలా ఎగురుతుందో, అలాగా ఆకాశం వేరుకి అలాగ ఎగురుతుంది. నాకైతే గుండె ఆగిపోద్దండి, నేను అందుకే అది ఎక్కలేదు చూసిన వరకని. ఇగోండి ఏర్చన పలుకులు అవి తీసుకున్నాను. ఇవన్నీ ఇంకెలా తీసుకుంటూ అలా చూస్తూ తింటూ తిరుగుతూ ఎంజాయ్ అయితే బాగా చేసామండి మేము. అంటే ప్రతి సంవత్సరం జరుగుతుందండి 6 నెలల లాస్ట్లో, అందుకే మేమైతే వెళ్తాము. చూడండి నాకు ముగ్గులు వేయడం అయితే చేత కాదు సమంగా, అందుకే ఇలా దీని మీద పిండేసేసి ఇలా పామి వచ్చని చెప్పేసి నేనైతే ఈ ముగ్గులు అయితే తీసుకున్నానండి. అంటే ఇలాంటివే నేను నాకు అవసరమైనవి మాత్రమే తీసుకున్నానండి. మొక్కజొన్న పొత్తు కావాలన్నది మా పాప, అవి తీసుకున్నానండి.